Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు బన్ దోశ చేసి చూపిస్తానండి. నేను ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను, చాలామంది రిక్వెస్ట్ చేశారు లాంగ్ వీడియో చేయమని. నేను ఆ కప్పుతో టూ కప్స్ సూజీ తీసుకున్నానండి. బొంబాయి రవ్వ, ఆరు ఉప్మా రవ్వ కూడా అని అంటారు. ఇప్పుడు ఈ టూ కప్స్ రవ్వకి మనం ఈక్వల్గా టూ కప్స్ కర్డ్ తీసుకోవాలండి. లేదు అంటే మీరు కర్డ్ బటర్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. కొంచెం పుల్లగా ఉన్నదైతే బాగుంటుంది, ఫ్రెష్దైనా ఓకే, నో ప్రాబ్లం. ఇప్పుడు రెండు రవ్వ కర్డ్ చక్కగా ఈవెన్గా మిక్స్ చేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనము వదిలేయాలండి. మనకి మంచి బన్ లాంటి దోశ వచ్చేస్తుందండి. చాలా రెస్టారెంట్స్లో బయట స్ట్రీట్ ఫుడ్లో తినేవాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, పిల్లలు కూడా హ్యాపీగా తింటారండి. చూసారు, ఇలా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేద్దాం. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని జార్లో వేసుకొని గ్రైండ్ చేసేసుకుందాం. చూసారా, మన దోశ ప్యాటర్న్ రెడీ అయిపోయింది. ఎంత ఫ్లఫీగా ఉందండి అది, ప్యాటర్న్ చూస్తుంటేనే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకుందాం. దీనిలో ఇప్పుడు మనము పోపు వేసుకుంటా అండి నేను. యాక్చువల్గా అయితే మీరు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పోపు గింజలు వేసేసాను. కొంచెమే ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని దానిలో పోపు గింజలు, onion, green chilli, curry leaves వేసుకొని పోపు వేసుకుందాం. ఈ పోపు వల్ల ఏంటంటే టేస్ట్ హైలైట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. మనం బోండా తిన్న ఫ్లేవర్ ఎలా ఉంటుందో అలా ఈ దోశలో కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ దోశలో. ఇది కూడా బాగా డ్రై రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం దోశ వేసుకుంటాం కాబట్టి ఇలా కంప్లీట్గా డ్రై రోస్ట్ అవసరం లేదు. ఈ పోపును మనం ఇప్పుడు ఆ దోశ ప్యాటర్న్లో యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకున్నాము. ఈ దోశని ఇక్కడ చిన్న టిప్ ఏంటంటేనండి, దోశ పాన్లో వేయొద్దండి. మనం దోశ వేసుకునే నాన్ స్టిక్లో కానీ లేకపోతే ఐరన్ తవాలో కానీ వేసుకోకూడదు. దీనిలో ఇప్పుడు నేను టేస్ట్ సరిపడా సాల్ట్ వేసాను కదండి. ఇప్పుడు కొంచెము బేకింగ్ సోడా కానీ లేదా సోడా ఉప్పు కానీ వేసుకోవచ్చండి. అది కూడా ఆప్షనలే, వేస్తే కొంచెం ఫ్లఫీగా బాగుంటుంది. చూసారా, ఇలాంటి గుంట కడాయి తీసుకోవాలండి. కడాయి కానీ చిన్న పోపు వేసుకునేది ఉంటుంది కదా, అది కూడా తీసుకుంటే దానిలో కొంచెం ఆయిల్ వేసి ఇప్పుడు మనం దోశ వేసేసుకుందాం. ఆ దోశ ప్యాటర్న్ దీంట్లో వేసి ఈ దోశను ఏంటంటేనండి టూ సైడ్స్ కాల్చుకోవాలి, వన్ సైడ్ కాదు. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకుంటే టేస్ట్ అదిరిపోతుందండి. దీనికి పల్లి చట్నీ కాంబినేషను, టమాటో చట్నీ కానీ సూపర్ ఉంటుంది. అల్లం చట్నీ దేంతోనైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా, మన దోశ రెడీ అయిపోయిందండి.
దీనిలో మెయిన్ టిప్ చెప్పాను కదండి, గుంట కడాయి తీసుకోవాలి మనం, అప్పుడే ఫ్లఫీగా పొంగుతుంది, మనకి చిన్నగా వేసుకోవచ్చు అన్నట్టు. చూసారా, నేను రెగ్యులర్గా వేసి పోపు కడాయిలో వేసాను, చాలా బాగుందండి. మిగిలిన పిండి కూడా అంతా ఇలా వేసుకున్నాము. మన బన్ దోశ చూసారా రెడీ అయిపోయిందండి. చూసారా, పల్లీల చట్నీ కాంబినేషన్ అద్దరిపోతుంది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, ఎక్సలెంట్గా ఉంటుందండి టేస్ట్. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఈవెన్ ముసలి వాళ్ళు కూడా, ఏజ్డ్ అయిపోయిన వాళ్ళు కూడా కొంచెం క్రంచీగా అలా తినలేరు కదండి, అలాంటి వాళ్ళు కూడా దీన్ని బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి ఎంజాయ్ చేస్తారు.